యూట్యూబ్లో కానివ్వండి, ఇక్కడ కూడి వచ్చిన మీరు కానివ్వండి, అసలు సత్యం ఏమిటో తెలుసుకుని ఇలాంటి అసత్యాలు బోధిస్తున్న వాళ్ళకి మీరు దూరంగా ఉండటం కొరకు, మీరు మోసపోకుండా ఉండటం కొరకు ఈరోజు నేను ఈ అంశాన్ని మీ అందరికీ నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఇది మీరు బోధలు, అనేకమైన బోధలు లోకంలో ఉన్నాయి. అబద్ధ ప్రవక్తలు వస్తారని, అబద్ధ బోధకులు వస్తారని, అబద్ధ క్రీస్తులు వస్తారని బైబిల్ చెప్తా ఉంది, హెచ్చరిస్తూ ఉంది. అందుకని ఏ బోధ పడితే ఆ బోధ విని, ఏ బోధ పడితే ఆ బోధ నమ్మి మనం మోసపోకూడదు. బైబిల్లో అలా ఉందా లేదా మనము పరీక్షించాలి. చాలామందికి అది ఏమీ లేకుండా వినేసి వెళ్ళిపోతూ ఉంటారు. కనుక ఇక్కడ మనం వాక్యములో మనం గమనించగలిగితే ఆదాము గారికి ఎవరు పుట్టారంట? ఆదాము గారికి ఈ కయీను అనేటువంటి ఈ వ్యక్తి పుట్టాడని ఇక్కడ ఇంత తేటగా బైబిల్ చెప్తా ఉంటే, వాళ్ళు అవ్వమ్మ గారు పాము సర్పము కలిస్తే పుట్టారని. ఏమంటే ఎక్కడన్నా జంతువులకి మనుషులకి మనుషులు పుడతారా? కయీను అంటే ఎవరు? మనుషుడే కదా. కయీను అంటే మనుషుడే కదండి. మరి ఒక జంతువుకి ఒక మనిషికి కలిపి ఎక్కడైనా జంతువులకు మనుషులు పుట్టడం కానీ, మనుషులకు జంతువులు పుట్టడం కానీ ఎక్కడైనా చూసాం మనం? జరిగింది అది చరిత్రలో ఎక్కడా లేదు. పోనీ బైబిల్లో రాయబడింది అలాగా? బైబిల్లో కూడా లేదు. ఇది సాధ్యం కాదు. జంతువుల యొక్క శరీరము అమరిక వేరు, వాటి యొక్క రూపం వేరు, వాటి యొక్క గుండె కానివ్వండి, వాటి ఎముకల నిర్మాణం కానివ్వండి, వాటి శరీర నిర్మాణం కానివ్వండి, మనుషుల ఎముకలు కానివ్వండి, వాటి నిర్మాణం కానివ్వండి, ఇవన్నీ వేరు వేరు. వీళ్ళు ఏం చెప్తున్నారంటే మనిషికి దగ్గరగా చింపాంజీ ఉంది. ఏముందంటండి? ఒకవేళ మనిషికి దగ్గరగా చింపాంజీ ఉంటే అంత మాత్రం చింపాంజీ మనిషి అవ్వదు కదా. ఒకవేళ చింపాంజీలే మనుషులు అవుతే ఈ పాటికి ఎన్ని చింపాంజీలు మనుషులు అవ్వాలి? అవ్వాలి కదండి. అవుతున్నాయా మరి చింపాంజీలు మనుషులు అవుతున్నాయా? లేదు కదా. ఎవరో ఒక ఆయన చెప్పాడని చెప్పి, ఒక థీరీ చెప్పాడని ఆ థీరీని బట్టి మన పితరులు చింపాంజీలు కోతుల్లో నుంచి, కోతి కంటే దగ్గరగా ఉన్న చింపాంజీల్లో నుంచి మన పూర్వీకులు ఇలా వచ్చారు అని చెప్పి చెప్తున్న థీరీని వాళ్ళు అవకాశంగా తీసుకుని మాట్లాడుతున్నారు. ఎంత అవకాశంగా తీసుకున్నా ప్రియులారా, చింపాంజీ చింపాంజీయే, మానవుడు మానవుడే. ఎందుకంటే ఈ మానవుడు పుట్టి ఇన్ని వేల సంవత్సరాలు అవుతుందే, ఇన్ని వేల సంవత్సరాల్లో ఏ చింపాంజీకి మానవుడు పుట్టలేదు. పుట్టాడా? పోనీ చింపాంజీ అలా రాను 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 మనిషిగా కూడా మారలేదు. దగ్గర పోలికలు ఉన్నంత మాత్రాన, అంటే శరీర అవయవాలు కొన్ని అలా ఉన్నంత మాత్రాన చింపాంజీలు మానవుడు కాదు.